ఏంది ఎందుకు కొడుతున్నా?
ఏంద్రా ఎందుకు వస్తున్నా?
ఆ?
ఎవడు పరికొట్టురా?
ఎవరు పరిగొట్టు,
నా పరికొట్టు. ఎవడు పరికొట్టురా?
ఎవరు పరిగొట్టు.
నా పరికొట్టు. ఎందుకు నువ్వు పట్టు పెట్టలేదు?
తీసుకెళ్తారు
ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ? ఎందుకు నువ్వు పట్టు పెట్టలేదు?
తీసుకెళ్తారు.
ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ?
మాకు తెలుసు.
చదువుకొని నువ్వేం పీకా? ఏం పీకారా? వాటిలో ఉద్యోగం చేశాను ఇలా కప్పులు కడిగాను ఇలా.
మాకు తెలుసు.
చదువుకొని నువ్వేం పీకా? ఏం పీకారా? వాటిలో ఉద్యోగం చేశాను ఇలా కప్పులు కడిగాను ఇలా.
పంచాయతీలో పండి ఇద్దరు పంచాయతీ రామన్నారా?
ఎందుకు పంచాయతీగా మేము ఎందుకు వస్తాం రా పంచాయతీకి?
నీ చెప్పాలా ఏంది? నేను చెప్పేది ఏంది?
చెప్పో తెలరా, చెప్పనప్పుడు వెళ్ళు.
ప్రపంచం మొత్తం హెచ్ఐవి చచ్చిపోతాను జనం అంతా.
ఆడు రిజిస్ట్రేషన్ చేస్తే మాకేమరా?
అయ్యా కొత్త జీవో ఓపెన్ చేశారయ్యా, బర్రెకాడ కాసే వాళ్ళందరూ పంచాయతీలోకి వచ్చి టెస్ట్ చేయించుకోవాలి.
అయ్యా మాకు హెచ్ఐపి లేదులేవయ్యా, పోవయ్యా.
నీకు లేదంటే ఇగో నేను చెప్పేది నేను, పంచాయతీలో ఉన్న అందరికీ ప్రతి పంచాయతీ, ఇగో ప్రతి గ్రామం, ప్రతి పంచాయతీ, ప్రతి మండలం మొత్తం చేస్తున్న టెస్ట్లో.
మేము సెట్ లేదు గిట్లేదు పోవయ్యా. ఏం సెట్ చేసుకునేది? ఏ మాకు తెలియదురా, మేము రావురా. నువ్వు చేసుకో, నువ్వు చేసుకో.
నువ్వు వస్తా రావా?
ఏందిరా?
వస్తా టెస్ట్ చేయించుకుంటాకే
నేను రాం, నేను రాం, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
మేము రామండి, మేము రాము.
రావు కాదు, రావంటే ఊరుకుంటారు ఏంది?
మేము ఊరుకోపోతే
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
పంచాయతీలో ఉన్న అందరికీ బరిగొడ్లు మీ పిల్లలందరినీ
మాకు అవసరం లేదా? మేము హెచ్ఐపి రాదు. తిరిగేవాడికి నీకు వచ్చిద్దాం, మాకెందుకు వచ్చిద్దిరా?
నేను చెప్పేది రామని చెబుతున్నారు అందరు కదా పండి.
మేము రాం, మేము రాం.
మేము రాము,
రాకాదు, రాగా ఇట్లా మాట.
ఏంది?
మేము రాము.
ఏంది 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 నీ ఇష్టమా?
ఏమాట? ఏమాట? నా ఇష్టమే, నా ఇష్టమే.
నీ ఇష్టం ఎట్ట అయిద్ది?
నేను రాను, నేను రాను.
నువ్వు పెళ్దాంపా.
ఏడకి 10 నిమిషాలు కదా, ఒక్క
10 నిమిషాల పైన అంటే పంచాయతీలోకి.
10 నిమిషాలు కాదు, 50 నిమిషాలు అయినా సరే మేము రాము.
నిమిషాలు కూడా రావురా. రాం, మేము రాం, మేము రాం పో.
యో నీ ఇష్టం ఏంది?
మా ఇష్టమే.
పోలీసులు వచ్చి లాక్కెళ్తారు చెబుతున్నా.
పోలీసు వస్తే రాని, ఏం చేస్తారు వాళ్ళు? నువ్వు ఏం చేస్తారో మాకు లేదు పో.
సమాజం నాశనం అయిపోతుంది నీలాంటి వాళ్ళ వల్ల.
నీ పోటాడు తిరిగేవాడు ఉంటే సమాజం నాశనం ఏమైందయ్యా?
యో తిరుగుడు గిరుగుడు కాదు కావాల్సింది. చాలా మందికి అన్యాయం వస్తుంది అంట ఇది ఇంజక్షన్ ద్వారా.
తిరగకపోతే నీకు ఎందుకు వచ్చిందయ్యా? హెచ్ఐపి నీకు ఎందుకు వచ్చిందయ్యా? తిరగకపోతే నువ్వు అరే ఇండియన్ ద్వారా ఎందుకు వచ్చింది?
ఇంజక్షన్ ద్వారా వస్తుంది.
ఎదవా గాలి తిరిగే ఎదవా, గాలి తిరిగే ఎదవా.
ఏ ఎందుకు రాదు? ఎందుకు రాదు?
మేము రాము.
నిన్నేమన్నా భోజనాలు రమ్మన్నా? నిన్నేమన్నా
నువ్వు పెట్టినా మేము రాములవయ్యా భోజనానికి, మేము రాము పో.
నీ ఇష్టమా ఏంది నువ్వు రామంటానికి? ఆగు, నీ ఇష్టమా?
ఏంది ఏంది నా ఇష్టం నాకు నీ ఇష్టమా?
నీ ఇష్టమా?
నా ఇష్టం నాకు నీ ఇష్టమా?
ఎట్టున్నా నువ్వు? ఎట్టున్నా నువ్వు? HIV పేషెంట్ లేవు నువ్వా?
ఎట్ట నేనా? నేను నీకురా హెచ్ఐపి, నీకురా నీ నాన్నకి హెచ్ఐపి, నీకు వచ్చింది కావాలి పో, వెళ్ళి హాస్పిటల్లో చేరు.
నేను టెస్ట్ చేయించుకున్నా. ఏయ్ ఏయ్ ఊరినే టెస్ట్ చేస్తున్నారు, మర్యాద వచ్చి చేయించుకో.
ఏ ఏంద్రా మేము రామురా, మేము రాము. టెస్ట్ లేదు నాకు ఇష్టం లేదు పోరా. ఈడేందో టెస్ట్ అంట.
ఏంది ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏంద్ర ఏంది ఏంది ఏంది?
నీ టెస్ట్ చేపిస్తాక ఏమైంది నీకు?
నేను రాను పో.
నీకేమైనా డబ్బులు చేపిస్తున్నావా?
నువ్వు నాకు అవసరం లేదు పో, నాకేం
యో
వాళ్ళు ఊరినే చేసినా కానీ మేము రామండి, వాళ్ళు
లేదు,
యో
ఊరినే చేసినా కానీ మేము రామండి.
నాకేం లేదు.
ఏ కాదు, బరిగొడ్లో వాళ్ళకి అవగాహన లేదంట దీని మీద, అందుకని తీసుకురామన్నారు.
ఏందా ఎంత అవగాహన లేదంటే బరిగుడ్లకి ఎందుకు వచ్చిందిరా? నీ బట్టి నువ్వు తిరిగేవాడికి నీకు వచ్చింది కానీ మాకెందుకు వచ్చిందిరా?
ఏ ఈ పరుపులు కుట్టేవాడికి అర్థం అవుతుందా లేదా? ఉందా లేదా అన్నది కాదు సమస్య, అందరికి చూసామా లేదా అన్నది కావాలి అక్కడ మాకు.
చూసావు లేదో నువ్వే చూసుకో 4 సార్లు, మా బదులు కూడా నువ్వే చూసుకో. చూసావు లేదో నువ్వే చూసుకో 4 సార్లు, మా బదులు కూడా నువ్వే చూసుకో.
మాకు ఏంది ఏంది ఇగో ఈ నాటకాలు వేసాను, కుంటికాలు ఎరగకూడదు చెబుతున్నా.
ఏంద్రా మా బదులు కూడా నువ్వే చూసుకో. ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం
నువ్వు
రోజుకు ఒక కేసు వేసుకుని వస్తున్నాడు, రోజుకు ఒక కేసు వేసుకుని వస్తున్నారు.
చేస్తారా? ఏం చేస్తా?
ఏసం కాదా?
ఏంది
పంచాయతీలో పని చేస్తున్నా మేమా?
నువ్వు పంచాయతీలో చేస్తారా?
గొట్టగట్టు తిరిగే వాళ్ళు మాకు రావు,
లోకులు డబ్బు దానికి చేస్తున్నారా?
ఏ గొడ్ల కాడ తిరిగే వరకు వస్తాయి మాకా?
పంచాయతీలో చేస్తాడు, లోకులు డబ్బు దానికి వస్తావా?
గొట్టగట్టు తిరిగే వాళ్ళకి మాకు రావు.
ఇగో నువ్వు ఏడకి వెళ్తున్నా మాట్లాడుతుంటే? మాట్లాడుతుంటే ఏడకి వెళ్తున్నా?
వెళ్తామంటే గొడ్డు పోతున్నారు ఏదో గొడ్డు పోతున్నారు.
కాదు కాదు, మాట్లాడుతుంటే ఏడకి వెళ్తున్నాడు ఆయన?
గుడ్డు పోతున్నా నువ్వు ఉంటే నువ్వేం కలెక్టరా?
గొడ్డు పోతే పానీ అయ్యా, నువ్వు రా ముందా.
నువ్వేం కలెక్టర్ అయింది నీ చెప్పే మాట్లాడటానికి?
నేను పంచాయతీలో పనిచేస్తున్నా నీకు.
పంచాయతీలో చేస్తున్నావు, ఇళ్లలో పని చేస్తున్నావు. ఏ దొంగ,
నేను మాట చెబితే అర్థం కావట్లేదు నీకు.
అర్థం అవుతుంది, చేసుకోవాలా.
ఏం అర్థం రా, ఏం అర్థం?
మాకు రావు, మేము రాము.
చేసుకుని చేసుకోవాలి, లేకపోతే మానుకో.
నువ్వు అసలు నా చెబుతారా రామని చెబుతుంటే
వాళ్ళకి చెప్పకండి, మేము రాము.
ఏంద్రా వచ్చేది?
వెళ్దాంపా. ఏంది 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 నేను చెప్పు.
రామ్ రామ్, ఏంది నీ చెప్పేది?
నువ్వు మర్యాద వచ్చి టెస్ట్
ఏంద్రా
HIV
చేయించుకో.
ఏంది మీరు రావు రావు
మాకు ఎందుకు వచ్చిందండి? మాకు రాదు కదా.
అందరిటాగా అన్నారు
వచ్చిందే వాళ్ళంటే
అందరికంటే నువ్వు చేసుకో.
వచ్చిందా రాదు కదా కావాల్సింది.
సరిపోయిందా?
ఇగో వడ్లు గడ్డుగా ఉన్న వాళ్ళకి తెలియక చదువు లేక మొద్దులాగా ఉన్నారు, మోగ మొద్దులాగా.
ఏంది
అంటే కొంచెం
మేము రావు,
మేము రాము,
రక్తం తీసుకొని టెస్ట్ చేపిస్తామా?
మేము రావు.
రావేంది?
పోరా.
మేము రాము.
రా, బొట్టు పెట్టి తీసుకెళ్తారు. వస్తున్నా రాగు, తీసుకెళ్తారు
ఏంద్ర నువ్వు బట్టు పెట్టలేదు, ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ?
రాని
ఏంద్ర నువ్వు బట్టు
తీసుకెళ్తారు.
రాని
పెట్టలేదు, ఎవడు పెట్టి పెడతావురా నువ్వు యాదవ?
ఏడ పడితే ఆడికి వెళ్తావేంది?
నా ఇష్టం రా, నా గొడ్డు కాడికి వెళ్తా.
నీ ఇష్టం ఏంది?
నా ఇష్టంగా నీ ఇష్టం ఉంది.
ఇగో ప్రభుత్వం పంపించిందయ్యా.
ఏ ప్రభుత్వం రా, ఏ ప్రభుత్వం?
ఇగో చూడు, చెప్పేది ఏంటో వినవా?
వాళ్ళు ఒక దొంగలో, నువ్వు ఒక దొంగవే. దోసుకు లోకు సొమ్ము దోసుకు దొంగ రకాలు రా వాళ్ళ ప్రభుత్వం.
సమాజం మొత్తం నాశనం అయిపోతుంది అవగాహన లేక.
నువ్వు సమాజం నాశనం అయిపోతాను.
అందుకోసం టెస్ట్ చేపియాలి.
మేము రామురా,
బరిగొడ్లు కాని వాళ్ళకి టెస్ట్ చేయాలని చెప్పి జీవో వచ్చింది.
మాకు ఏం వద్దు పోరా.
లేదా 5 సంవత్సరాలు జైలు శిక్ష చేస్తావా?
ఎవడికే ఎవడికే ఎందుకు చేస్తా?
నువ్వే జైలు శిక్ష చేస్తావా?
ఎందుకు చేస్తా? ఎవడన్నా చంపేనా?
మాకేం మరి చేయడానికి జైలు శిక్ష
ఏ జైలు శిక్ష చేస్తాను. ఉన్నాను చంపేనా? లేకపోతే ఉన్నాను పొడిచేనా?
పొడిచామా?
లేకపోతే ఉన్నాను కొట్టానా?
చంపటం కాదు. ఏంది అయ్యా చెప్పేది నేను?
ఎవరన్నా కొట్టానా? లేకపోతే ఉన్నాను పొడిచేనా? ఎందుకంటే జైలు శిక్ష అంటే ఎవడికి యాదవ?
బర్రెలు కాసే ఆయనకి హెచ్చే ఉంది అనుకో, ఆయనకు అవగాహన లేకుండా ఎంతమంది ఖండిస్తాడు?
ఇప్పుడు
ఎంతమంది ఖండిస్తాడు?
అంతే కదా, అంటింటానికి
ఆడు ఎందుకు కట్టేస్తాడు? వాడు గుంట ఆడే పోతాడు.
నీకు చదువుకున్నాను నువ్వేమన్నా? నీకు తెలుసా?
నువ్వు చదువుకున్నావా?
మేము చదువుకున్నాం, మాకు తెలుసు.
చదువుకుని నువ్వేం బీకా? ఏం బీకారా? వాటిలో ఉద్యోగం చేశానా ఇలా కప్పులు కడిగానా ఇలా?
మాకు తెలుసు.
చదువుకుని నువ్వేం బీకా? ఏం బీకారా? వాటిలో ఉద్యోగం చేశానా ఇలా కప్పులు కడిగానా ఇలా? ఈడంటే చదువుకున్నట్టు ఏంద్రా?
నీకు ముందు చదువుతున్నా మర్యాద మాట్లాడిపో.
ఏంది ఏంది ఉంది? ఏంద్రా ఏం చూపిస్తావు ఏంద్రా యాదవ? ఏంది ఈడంట కప్పులు కడిగేవాడు ఉద్యోగం అంట.
సరే, 3 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు జైలు శిక్ష.
ఇదే ఎవడికి జైలు శిక్ష?
మర్యాద వచ్చి టెస్ట్ చేయించుకుని వెళ్ళు.
ఏ రారా, ఏ రాపా. ఏంద్రా?
వస్తారక వలేసి తీసుకెళ్తారు అందరినీ.
ఏ ఎవడాడు వాళ్ళే తీసుకెళ్ళి, వాడు వాళ్ళే తీసుకెళ్తాడు, వీడు వాళ్ళే తీసుకెళ్తాడట.
ఇగో ఇగో పెద్దనా, నా మాట విని, ఈ మాట పిచ్చోడు మాట వినమాక. ఈ పిచ్చి మొహమోడు.
ఈడు మంచోడు, ఈడు మంచోడు యాదవ, ఈ యాదవ మంచోడు. బాగానే ఉండాలి యాదవ, బాగానే ఉండాలి.
నీకేమయ్యా నొప్పి?
వాళ్ళు కళ్ళు తీసుకొని అడుగు దెంగోడు ఉన్నట్టుండవురా
జీవో వచ్చింది చదువుతాం మేమా?
జీవో వచ్చినా ఏది వచ్చినా మేము రావండి.
యాదవ నారా యాదవ.
అయ్యా మీకు తెలుసా? ఆగు, నీకు తెలుసా?
మా
నా ఏంది నా తెలుసు, నీ తెలుసా?
నీకు తెలుసా?
నీ తెలుసు అంటారా?
చట్టం మారింది తెలుసా నీకా?
మనిషిని నడతావేంది?
మారనే చట్టం మారితే మామూలు ఏం చేయమంటా?
ఇప్పుడు రక్తంగా నీలేదనుకో తీసుకెళ్ళి జైల్లో ఇస్తారు.
ఏం చేస్తావా? ఎవడు ఆడు నువ్వేం చేయలేదు, ఏం చేస్తారా జైలు?
చేసుకొని ఏ తప్పు ఉంటే
ఆడు సొమ్ము నీ సొమ్ము అన్నట్టున్నాడు జైలు వస్తానుగా. ఆడు సొమ్ము నీ సొమ్ము అన్నట్టున్నాడు.
మేమేం తప్పు చేస్తే జైలు వేస్తారు
నీకేం తెలుసు? నీకు ఏం తెలుసు మాట్లాడతా మీరు?
నేస్తానంటే మా తెలియదు, వీడికి తెలుసు,
తెలుసు.
ఏం తెలుసు?
మాకు
గోంగారు మీకు
వీడికి తెలుసు, వీడి
రాలేదు,
తెలిసిందా?
కప్పులు కడిగేవాడికి వీడికి
మాకు
ఏం తెలుసు?
తెలుసు,
లేదు.
ఈ పరుపులు అమ్మే వాడితో తిరుగుతున్నావు నువ్వు.
వీడికి తెలుసు, కప్పులు కడిగేవాడికే జనం దగ్గర డబ్బులు తెంగేవాడికి వీడికి తెలుసు.
అసలు వ్యాధులు మాకు రావు.
మాట్లాడేటప్పుడు వెళ్తాయింది, మాట్లాడేటప్పుడు వెళ్తావు ఎందుకు?
ఏంద్ర నీతో మాట? ఏంద్ర నీతో ఏంది ఏంది ఏంది?
వెళ్దాంపా, పరిస్థితి వాడికి వెళ్దాంపా.
ఏడికే నేను రాను రాను.
మేము రాము,
ఇగో ఇక రాపోతే రారుగా,
రాము,
రావు రావు.
రారుగా. రెండు చూడు, 2 లక్షలు జరిమానా కట్టించుకొని సాయంత్రం పంచాయతీలు ఈడ్చి కొడతారు.
ఏంటంట? ఎవడికి 2 పైసలు కూడా కట్టాం. ఎవరిని ఎవరిని ఇడిచికొట్టేది?
సాయంత్రం పంచాయతీలో నిన్నే ఎవరు కొడతారు?
ఎందుకో ఎందుకో పేసరు కొట్టేది ఎవరిని?
నేను రామన్నప్పుడు రా, నువ్వు రామన్న
ఎవరు కొడతారు రా? ఆడు సొమ్మే నీ సొమ్మే పెడతాడు రా.
రామన్న
ఎవరు కొడతారు రా? ఆడు సొమ్మే నీ సొమ్మే పెడతాడు రా. ఆడు సొమ్ము నీ సొమ్ము.
కాదు, రామన్నప్పుడు రాకుండా ఏం చేస్తున్నా?
కొడతా మీ కొడుకు అనుకున్నావు. ఏంది ఇటు చెప్తాను?
రామన్నప్పుడు రాకుండా ఏం చేస్తున్నా పెద్దయినా? ఇగో మర్యాద నా మాట విను.
ఏ నీ మాట నువ్వురా.
ఇగో చెప్పేది నేను, కొత్తగా పేపర్ వేశారు పంచాయతీలో, ఇట్ట బరిగొడ్ల కాడికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి టెస్ట్ చేపియాలని.
ఏంది ఇటు చెప్పేది? ఏంటైంది?
నీకేం తెలుసు?
నా తెలుసు, నీకు తెలుసా?
నీకేం తెలుసు?
నీకు తెలుసంటే రేళ్ళంప తిరిగేవాడు, కొంపలంప తిరిగేవాడా? నీకు తెలుసంట్రా? ఎడ వసూలు చేసుకుని డబ్బులను దాపెట్టుకుని దెంగేవాడు జనం దగ్గర, జనాన్ని మోసం చేసి తినేవాడా?
ఇగో నువ్వెట్టున్నా వినాయకుడు కాడ డబ్బులు తీసుకొని పారిపోయేవాళ్ళలాగా ఉండవు, దొంగలాగా.
నేను వినాయకుడు కాదు, వినాయకుడు బొమ్మ కాడ దెంగేవాడు లేకుండా లడ్లు డబ్బులు దెంగేవాడు ఉన్నట్టున్నావురా వినాయకుడి దగ్గర.
ఏది కదులుతున్నావు? ఏది కదులుతున్నావు
కదలటం కాదు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
ఏం మాట్లాడుతున్నావు? నా ఇష్టం రా.
ఏం మాట్లాడు? ఉల్లిపాయలు ఏమే మొహమోడు,
మాకు లేదు కాబట్టి గర్వంతో మాట్లాడుతున్నాం.
ఏరా తొండలు పట్టుకున్నావురా నువ్వే ఎవరా?
పందికొక్కులు తినేవాడితో మాట్లాడలేకపోతా, కమ్ముకు తినేవాడా?
మాకెవరా? నీకులా ఎల్లప్పుడు తిరిగే రకాలు కదరా మేము.
ఇగో
దేశం మీద జనం డబ్బులని కొట్టుకు తింటున్నావు.
నీకు వంద చదువుతున్నా, మర్యాద చదువుతున్నప్పుడు నేను.
ఏంద్ర పంచాయతీలో డబ్బులు ఎంతమంది తింటున్నావు?
నువ్వు బా, నువ్వు పద.
ఏడరా ఏ లేదా
మేము రాం.
ఏయ్
ఏ లేదా లేదా ఏ లేదా
ఏయ్,
వెళ్ళు,
నీకు మాకే పని
ఎర్రగడ్డ హాస్పిటల్, పిచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి పడేస్తా
మాకు సంబంధం లేదు.
నిన్ను తీసుకెళ్తాం, నిన్ను తీసుకెళ్తావురా.
చదువుతున్నా, మెంటల్ ఎక్కిందని చెప్పేసి.
పొడుస్తాను నాయాల 2 ఇండిషన్లు పొడిచి ఈ పిచ్చి ఎక్స్పెండిషన్ చేసి పంపిస్తాను నేను.
ఇప్పుడు నువ్వు వస్తావు రావా?
ఏ రావా ఈట
పిచ్చి కుక్క ఏం కరిచింది అరుస్తున్నాడు, పిచ్చి కుక్క.
మేము రాం.
ఆగు, ఏది
ఏంద్రా
ఏంది
రానన్ను ఏంది,
ఏంద్రా
ఏంది
ఏది రానన్ను
ఏడకొచ్చేది?
మేము రాం.
ఏంది?
వెళ్ళు.
ఏడకొచ్చేదా? ఏడకి రమ్మంటా?
ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను నీ కాడికి?
ఎందుకు వచ్చా? నిన్ను ఎవడు రమ్మన్నామా?
పంచాయతీ వాళ్ళు పంపించారు మమ్మల్ని.
పంపా వాళ్ళకి వెళ్ళి చెప్పుకో, రానన్నారని చెప్పు.
పంపించారు, మాకు లేదు, మేము రాము అని చెప్పు.
లేదు కాదు, టెస్ట్ నీకు ఎంత తెలుసు ఉందని లేదని?
ఏం చెప్తా? మా
లేదు.
ఎడ తెలుసు?
తెలుసు, మా తెలుసు.
ఎడ తెలుసు?
ఇగో చేతులు, ఇగో మారిపోతాం.
ఏం తెలుసు నీకు? గోంగూర పచ్చడి తెలుసు నీకా? ఏం తెలుసు నీకు?
హెచ్ఐపి వస్తాడు మారిపోతాడు. నీళ్ళంటాడు, నీళ్ళంటాడు మారిపోతాడు రా.
ఇవన్నీ మాకు అనవసరం అయ్యా. నీ పేరు రాసి టెస్ట్ చేసే లేదా?
ఇగో వీడికి వచ్చినట్టుంది, వీడు మళ్ళీ అడ్డం పెడుతున్నాడు. వీడికి వచ్చినట్టుంది.
కరోనా అప్పుడు ఏం చేశారు? కరోనా అప్పుడు అందరిని తీసుకెళ్ళి టెస్ట్ చేశారు.
వచ్చే మేము చేసుకోలేదుగా, మేము చేసుకోవాలా?
నువ్వెందుకు చేపించుకోవాలా?
చేసుకోవాలా?
ఫైల్ తప్ప 2 కేసులు వేస్తారు, 2 కేసులు పడతాయి ఇప్పుడు.
మాకు రాదు కాబట్టి 2 కాదా 3 కేసులు పెట్టుకో పోవా.
పా.
వీడేం చేస్తాడు?
అయ్యో ఇగో ఆగు,
ఏ రావా
ఏంది ఏంది
ఆగమండేది
ఏది రాగేదే?
నడతావేంది?
ఏంది రాగేదే? ఏంద్రా ఈడాగు?
నడుతున్నారు ఏంది?
నడతాయింది, నడతాయింది,
ఏంద్రా మనుషులు పట్టుకుంటావేంది?
ఏంది ఏంది
నడతాయింది.
ఏ నడతావేంద్రా?
నడుతున్నావు?
నిన్ను ఎవడు రమ్మన్నాడు?
పంచాయతీలోకి ఎందుకు వచ్చాం?
ఎవడు ఎవడు పంచాయతీలకు?
నీ చుట్టూ రాజు నాకేంది చదువుతున్నాక?
ఏ నా చుట్టూ నువ్వు తిరగదు పోవా. రావా.
ఇగో బరిగొడ్లు లేకుండా చేస్తే కానీ నీకు బలుపు అనగదేక.
ఏంద్రా పోరా. ఏం చేస్తావు? బరిగొడ్డు లేకుండా చేస్తా. బరి నువ్వు బరిగొట్టురా, నా బరిగొట్టు, బరి నువ్వు బరిగొట్టురా, నా బరిగొట్టు.
ఎవరు పరిగొట్టు? ఎవరు పరిగొట్టు?
నీకే పని?
ఈయన కొడతాడు కదా, సాయంత్రం పంచాయతీలో తీసుకెళ్తా, నీ పేరు కూడా చెబుతా.
బరిగొట్టు సార్ తీసుకోవా చెప్పుకా.
చెప్పు
ఎవడు చెప్పుకున్నావా?
కాళ్ళు తిరగ తీపిస్తా నాకు సాయంత్రం.
నీ కాళ్ళు ఎరగ చూసుకోరా, కాళ్ళు ఎరగ చూసుకో.
నువ్వు పంచాయతీలో ఉంటావా?
ఉంటావా?
పంచాయతీ కాదు, పోలీస్ స్టేషన్ కాదు, కోర్టులు కాదు, ఎక్కడికైనా వెళ్ళి చెప్పుకో.
చూద్దాపా.
మాకు ఎలాంటి భయం ఏం లేదు.
ఏడకొస్తావు నువ్వు? ఎందుకు నువ్వు వస్తావా?
రావు.
సరే వెళ్దాం పా, వెళ్దాం రా నువ్వు.
మీరు మీరు
ఆగు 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 ఆగు, మరి వెళ్దాం, ఆగు
పట్టుకుంటా మనిషి మీదకి వెళ్తాండ్రా, మనిషి మీదకి వెళ్తాండ్రా. అసలు ఏ ఊరు నీది?
ఆగు, అయిపోయాడు, ఆగు అయిపోయాడు, ఆగు ఆగు ఆగు.
లేరా లే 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 లే.
ఏయ్ ఏంది
వదిలే.
అత్త? ఏయ్ ఏంది, ఎందుకు కొడుతున్నా?
ఏంద్రా ఎందుకు వస్తున్నా?
నువ్వు సాయంత్రం ఆగు, పిచ్చెక్కినోడా, పిచ్చుకొక్క కరిచినోడా, నువ్వు సాయంత్రం వస్తావు నువ్వు? పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి తరుగు తరుగు కొట్టకపోతే
ఎవడొస్తాడో మా దగ్గరికి రమ్మను.
పోలీస్ స్టేషన్.
నీ మెంటలు ఎక్కింది. సాయంత్రం చూడు ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్ళి.